Bigg Boss హౌస్లోకి భరణి రీ ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ రీ ఎంట్రీ సందర్భంగా సంజనని నామినేషన్ చేసి బయటకు వెళ్ళిపోయిన సమయంలో తనూజ చాలా ఏడ్చేసింది లైవ్లో. ఇక తనూజ ఏడవటానికి రీజన్ ఒకటేనబ్బా, ప్రతిసారి భరణి గారు వెళ్ళిపోయినప్పుడల్లా తనూజాని కేవలం తనూజాతో బాండింగ్ పెట్టుకోవడం వల్లే వెళ్ళిపోయారంటూ ప్రతి హౌస్మేట్ అన్న సంగతి తెలిసిందే. అయితే లేటెస్ట్ గా మళ్ళీ భరణి సంజనాని నామినేషన్ చేసిన సమయంలో సంజన భరణి గారు కేవలం తనూజాతో రిలేషన్ పెట్టుకోవడం వల్లే, తనూజాతో బాండింగ్ పెట్టుకోవడం వల్లే బయటకు వెళ్ళిపోయిందంటూ మళ్ళీ మాట్లాడటంతో ఇదే మాట తనూజ రీతు దగ్గర చెప్తూ చాలా ఏడుస్తుంది చిన్నపిల్లల. అసలు నాతో బాండింగ్ పెట్టుకోవడం వల్ల భరణి గారు వెళ్ళిపోయారు అని అంటున్నారు. అసలు ఇక్కడ ఎవరు ఎవరితోని బాండింగ్ పెట్టుకోలేదా? ఆవిడ కొడుకు కొడుకు అంటూ ఆవిడ తిరుగుతూ, ఈయనేమో అమ్మ అమ్మ అంటూ ఈయన తిరుగుతున్నారు. మరిద్దరిది బాండింగ్ కాదా? అంటే మా బాండింగ్ ఫేక్ బాండింగ్ లా జనాలు కనిపించిందా? అసలు భరణి నాన్న ఎందుకు వెళ్ళిపోయాడు అనేది నాకు ఇప్పటికీ తెలియట్లేదు. ఫేక్ బాండింగ్ పెట్టుకున్నామని చెప్పేసి వెళ్ళిపోయారంటున్నారు. నిజంగా మేము ఫేక్ బాండింగ్ పెట్టుకునేలా కనిపించామా రీతు అంటూ ఏడుస్తుంది తనూజ. అయితే రీతు చెప్తుంది, అరే ఏం లేదులేరా, జనాలు చూస్తున్నారు, నువ్వెందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు అంటే ప్రతిసారి కూడా ఆయన వెళ్ళిపోవడానికి కారణం డైరెక్ట్గా నా వైపే చూపిస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది. అసలు ఆయన వెళ్ళిపోయారనే బాధ ఒకవైపు ఉంటే నా వల్ల వెళ్ళిపోయారనే బాధ మరొకసారి వెంటాడుతూ ఉంటుంది రీతు అంటూ చెప్పుకొచ్చింది తనూజ. ఏది ఏమైనప్పటికీ తనూజ వల్ల భరణి గారు వెళ్ళిపోయారా మీ దృష్టిలో లేదనేది కామెంట్ చేయండి. మరి మొత్తానికి సంజన గారు పొద్దున లెగిస్తే నా కొడుకు నా కొడుకు అంటూ తిరుగుతున్న ఆవిడది మరి బాండింగ్ కాకుండా ఏమంటారు మీ దృష్టిలో అనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.